మిగతా వారికి ఎవరికి అక్కడ రాష్ట్ర వనరుల మీద కానీ వేటి మీద కానీ ఆధిపత్యం లేదు హక్కు లేదు ప్రతి దానికి ఎవరు ఎంత కావాలి ఎంత ఇవ్వాలి అనేది వీళ్ళు చెప్తారు ఈ ఐదు మంది చెప్తారు ఇది క్లాస్ వన్ జగన్ మాట్లాడితే ఒక్కడు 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 అమ్మ నేను ఒక్కడే నమ్మ అమ్మా నేను ఒక్కడే నమ్మా అని సాగు కొడతా ఉంటాడు అరే ఉన్న నా ఒక్క ఎమ్మెల్యేని తీసుకెళ్ళిపోయిన నువ్వు ఒక్కడివా నువ్వు డెమాక్రసీ నీడ్స్ eternal విజిలెన్స్ సెంటర్ ప్రజాస్వామ్యాన్ని కాపాడుకోవడానికి నిరంతర పహారా ఉండాలి రెండు వేల పద్నాలుగు పార్టీ పెట్టినప్పటి నుంచి ఈ రోజు దాకా నేను చేస్తుంది ప్రజాస్వామ్యాన్ని కాపాడే ప్రయత్నాలే అందుకని నేను తీసుకునే కొన్ని నిర్ణయాలు పార్టీ పరంగా ఉండవు వ్యక్తిపరంగా ఉండవు రాష్ట్ర ప్రయోజనాలకు ఉంటాయి దేశ ప్రయోజనాలకు ఉంటాయి అంతేకాని ఏ రోజున కూడా వ్యక్తి ప్రయోజనాలను ఆశించి నేను ఎప్పుడు రాజకీయం చేయాల ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి రాజకీయం చేశాను ప్రజాస్వామ్యాన్ని కాపాడటానికి పొత్తులు పెట్టుకున్నాం డెమోక్రసీలో ఎప్పుడు కూడా ఒక డిసెంట్ ఉంటుంది ఒక వ్యతిరేకత ఉంటుంది కోఆపరేషన్ అండ్ కన్ఫ్రాంటేషన్ సహకారం సంఘర్షణ రెండు పక్క పక్కన ఉంటాయి సంఘర్షించాల్సిన పరిస్థితులు ఉంటాయి సహకారం ఇవ్వాల్సిన పరిస్థితులు ఉంటాయి ఇప్పుడు రెండు వేల ఇరవై నాలుగుకి సహకారం ఇవ్వాల్సిన పరిస్థితి మనం సహకరిస్తుంటేనే తెలుగుదేశం జన